congress మేనిఫెస్టో న్యాయ పాత్ర అంటూ మీకు చెప్పే ప్రయత్నం చేస్తే దీనిలో చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, హిస్సేదారి న్యాయ్, సామాజిక ఆర్థిక కులగణన, సామాజిక ఆర్థిక కులగణన, ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ల కల్పనపై 50% పరిమితి తొలగింపు. ఇది కదా చెప్తాను దీని గురించి కూడా. ఎస్సీ ఎస్టీ సప్లాన్ కోసం ప్రత్యేక బడ్జెట్, అటవీ హక్కుల చట్టం క్లెయిమ్లను ఏడాదిలోగా పరిష్కరించే హామీ, గిరిజనులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలను షెడ్యూల్ ఏరియాగా గుర్తింపు, కిసాన్ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, యువ న్యాయ్, నారీ న్యాయ్ అంటూ చూస్తాను. ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ఏడాదికి 1,00,000 హామీ అంటూ ఉన్నారు. అసలు పేద మహిళను మీరు ఏ విధంగా ఒక బ్యారియర్ చేస్తారు? ఈ దేశంలో 70 కోట్ల మంది లేడీస్ ఉంటారు.
ఎంత?
మరి దానిలో పేదవాళ్ళు ఎంతమంది? 30 కోట్లు ఉంటారా, 40 కోట్లు ఉంటారా? 40 కోట్లు ఇంటూ 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవుతుంది? అది అమలయ్యేటువంటి బడ్జెటా? 10 కోట్లు వేసుకున్నా 10 కోట్లు ఇంటూ 1,00,000 రూపాయలు ఎంత కావాలి? మన దేశ బడ్జెట్ ఎంత? ఇదేమన్నా పనికి వచ్చేటువంటి పథకమా ఇది?
అండ్ మోరోవర్ మన దేశానికి వస్తున్నటువంటి ఇన్కమ్ ఎంత పోనీ?
మళ్ళీ చూడండి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మహిళలకు 50% రిజర్వేషన్, ఇది ఒక point. SC ST OBC reservation కల్పనపై 50% పరిమితి తొలగింపు. అసలు దానికి అది ఎట్లు ఇస్తారు, ఇది ఎట్లు ఇస్తారు? ఏమన్నా కొంచెమన్నా సోయిండి పెట్టిరా హామీలు ఏమన్నా? అన్నీ ఏంటంటే ప్రజలను మభ్యపెట్టేటువంటి హామీలు తప్ప ఏదీ లేదు.
అంతే.
ఇక్కడ విషయం ఏంటి అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ కల్పనపై 50% పరిమితి తొలగింపు అని చెప్తా ఉన్నారు కదా. మొత్తానికి మనకు 49% వరకు రిజర్వేషన్ కల్పించుకో అవకాశం ఉంది.
అవును
సో దానిలో భాగంగా గతంలో మనకు మండల్ కమిషన్ కానీ ఇప్పుడు బీసీ ఓబీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం కదా.
అవును అవును
అసలు ఓబీసీల రిజర్వేషన్లను ఈరోజు కుంగలో దొక్కిందే congress party.
అవును.
నేను ఒక చిన్న అనాలిసిస్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా, ఎందుకంటే దేశంలో చాలా పెద్ద అనాలిసిస్ నేను చెప్తా, ఇది ఎవరికీ తెలియని విషయాలు వాస్తవంగా. ఇక్కడ మనకు ఓబీసీల స్థితిగతుల పైన మన దేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా అనేక మార్లు అనేక కమిషన్లు దీనిపైన స్టడీ చేసి ఏ విధంగా ఓబీసీలకు సంబంధించినటువంటి ఎవరైతే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితిగతులపైన స్టడీ చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా కాలేల్కర్ కమిషన్ ఒకటి 1953లో ఇది ఏర్పడింది. అది 1955 వరకు అంటే 2 సంవత్సరాల పాటు స్టడీ చేసి ఒక రిపోర్టు కేంద్రానికి ఇవ్వడం జరిగింది. కాకా కాలేల్కర్ కమిషన్ అని ఒకటి ఉండే. సరే, దీన్ని పెద్దగా ఎవరు అప్పుడు పట్టించుకోలేదు, అప్పుడు congress ప్రభుత్వం ఉంది, ఎవరు దీన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ తర్వాత 1979లో ఎవరు మండల్ కమిషన్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మండల్ కమిషన్ అనేది బీసీలకు సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ అంశం ఇది. 1979లో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం జనతా పార్టీ ఆధ్వర్యంలో మొరార్జీ దేశాయ్ జనతా పార్టీ ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి దాంట్లో ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి మొరార్జీ దేశాయ్. సో ఈయనే ఈ మొరార్జీ దేశాయ్ ఈ మండల్ కమిషన్కి చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు, మీరు కేవలం సంవత్సర కాలంలో మాత్రమే 12 మంత్స్లో మీరు రిపోర్ట్ అందించాలని చెప్తే ఈ కమిటీ ఇమీడియట్గా చాలా త్వరగా 1980 డిసెంబర్ కల్లా, డిసెంబర్లో ఈ యొక్క మండల్ కమిషన్ను రిపోర్ట్ను రెడీ చేసింది. ఈ దేశంలో వెనుకబడినటువంటి కులాలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా 52% మంది బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఆయా రంగాల్లో ఉద్యోగ కల్పనలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మండల్ కమిషన్ 1980 డిసెంబర్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేయాలని చెప్పేసి మొరార్జీ దేశాయ్ ఆదేశాలు జారీ చేసిన క్రమంలో అప్పుడు ఆ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కూల్చి ఆనాడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఫామ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ వీళ్ళందరూ కూడా చాలా పకడ్బందీగా ఈరోజు ఈ మండల్ కమిషన్ని ఏర్పాటు చేయకుండా, ఇంప్లిమెంట్ చేయకుండా చాలా పకడ్బందీగా వీళ్ళు ప్లాన్ చేయడం జరిగింది congress ప్రభుత్వంలో. ఇది వాస్తవంగా రాసి పెట్టుకోండి, బీసీలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది కేవలం congress party మాత్రమే. అక్కడ మొత్తం ఈ బ్రాహ్మణికల్ ఐడియాలజికల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు వీళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన ఆలోచన. ఇదొకటి అయిపోయిందా. ఇంకొకటి 1990లో జనతాదళ్ ప్రభుత్వం, ఎవరైనా విపి సింగ్ ఉండే, విపి సింగ్ ఈయనే ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు అప్పుడు విపి సింగ్. సో ఈయన ఏం చేసిండంటే ఈ మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న క్రమంలో ఈయన ప్రభుత్వాన్ని కూడా కూల్చి ఆనాడు పివి నరసింహారావు అధికారంలోకి రావడం జరిగింది.
అధికారంలో మళ్ళీ ఎవరు? అది కూడా కాంగ్రెసే.
అది కూడా కాంగ్రెసే, ఇక్కడ కాంగ్రెసే, ఇక్కడ కాంగ్రెసే. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మనకు బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మండల్ కమిషన్ ఉద్యమం అప్పటికే విద్యార్థులు చాలామందిగా ఈ ఏవైతే బీసీ సంబంధించినటువంటి బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించినటువంటి రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నటువంటి అప్పర్ కమ్యూనిటీ వర్గాలు ఏవైతే ఉన్నాయో దీనంతా కూడా దేశవ్యాప్త ఉద్యమం చేస్తున్న క్రమంలో ఇవన్నీ మార్పులు జరిగినాయి. ఈ క్రమంలోనే అద్వానీతోటి ఇది చెప్తే చాలామందికి మింగుడు పడదు మిగతా వర్గాలు కూడా. సో పివి నరసింహారావు డైరెక్షన్లో, అంటే డైరెక్షన్ అనొచ్చు లేకపోతే ఆయన సపోర్ట్ అనొచ్చు, రథయాత్ర జరిగింది. దానికి ఎవరు నాయకత్వం వహించారు? అద్వానీ నాయకత్వం వహించాడు. ఆ రోజు ఆ యొక్క మూమెంట్ అనేది వాస్తవంగా మూమెంట్ మంచిదే కావచ్చు, కానీ ఈ మండల్ కమిషన్ తొక్కి పెట్టడానికి మాత్రమే, ఈ మండల్ కమిషన్ తొక్కిపెట్టడం మాత్రమే ఈ రథయాత్రను పివి నరసింహారావు సపోర్ట్ తోటి, ఆయన ఆదేశాలతోటి ఏది మన
ఎల్కే అద్వానీ
ఎల్కే అద్వానీ రథయాత్ర చేయడం జరిగింది. సో ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా చూస్తాను. ఇప్పటి వరకు కూడా మండల్ కమిషన్ కనీసం మనకు గుర్తు కూడా లేదు వాస్తవంగా, చాలామందికి గుర్తు లేదు వాస్తవంగా.
చాలా మందికి
సో ఈ కోణంలో ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులైనటువంటి బహుజన వర్గాలు ఏవైతున్నారో, ముఖ్యంగా బీసీ కమ్యూనిటీస్ ఏవైతున్నాయో, ఇవన్నీ కూడా గత 50-70 సంవత్సరాలుగా ఈ దేశంలో రిజర్వేషన్ లేకుండా, అదేవిధంగా అనేకమైనటువంటి ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేకుండా, అనేకమైన సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఇప్పటికీ కూడా ఇంకా మగ్గుతూనే ఉన్నారు ఈ వర్గాలన్నీ కూడా. ఈ వర్గాలు మోసం చేస్తున్నాయి. congress party మొదటగా చాలా కుట్రపూరితంగా వ్యవహరించింది. దానిలో భాగంగానే ఈరోజు అనేకమైన ఉద్యమాలు వచ్చినాయి. ఈరోజు అద్వానీ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా పెద్ద విషయం. అద్వానీ ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం మండల్ కమిషన్ తొక్కిపెట్టడమే. ఖచ్చితంగా స్పష్టంగా మోడీ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఈరోజు బీసీలకు అన్ని రకాల ఏది అవకాశాలు కల్పించడానికి చాలా పెద్ద ప్రయత్నాలు చేసేటువంటి ఆలోచన.
న్యాయం చేసేలాగా
నెక్స్ట్ వచ్చేటువంటి 5 yearsలో చాలా పెద్ద రివల్యూషన్ జరగబోతున్నాయనేది మాకున్నటువంటి సమాచారం. సో ఇక్కడ విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు సంబంధించి కానీ, లేకపోతే ఈ బీసీ మండల్ కమిషన్ సంబంధించి కానీ ఏదో విధంగా ఒక నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఆ నిర్ణయాన్ని కనుక ఈరోజు తీసుకుంటే కనుక congress party పూర్తి స్థాయిలో తొక్కిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ పెద్ద ఎత్తున దాన్ని ఏది రిజర్వేషన్ అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మిత్రులారా, మీకు ఒక ఫోటో చూపించాలి. రీసెంట్గా ఈ వ్యక్తికి కర్పూరి ఠాకూర్, ఈయనకు ఎవరు, ఈయనే మన బీహార్ సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఆద్యుడు.
మాజీ ముఖ్యమంత్రి. యా,
బీసీలకు బీహార్లో రిజర్వేషన్లు కల్పించిండు 1950s టైంలో, 1960s టైంలో అనుకుంటా. నాయి బ్రాహ్మణ వర్గానికి చెందినటువంటి ఈ కర్పూరి ఠాకూర్ ఆనాడు బీసీలకు రిజర్వేషన్ కల్పించి దేశవ్యాప్తంగా మండల్ కమిషన్ కానీ ఇవన్నీ బీసీ ఉద్యమాలకు ఆద్యుడినే. బీసీలకు బ్యాక్వర్డ్ క్లాసెస్కు ఈరోజు పెద్ద ఎత్తున న్యాయం జరగాలని చెప్పేసి ఆనాడు ఇంప్లిమెంట్ చేసి దేశానికే ఆదర్శంగా నిలిచిన వ్యక్తి కర్పూరి ఠాకూర్. ఈయనకు రీసెంట్గా ఈ గత ప్రభుత్వం ఏదైతే ఈ ప్రభుత్వం ఏదైతుందో భారతరత్న ఇచ్చి గౌరవించడం జరిగింది.
అవును,
ఈయన ఆద్యుడు. వాస్తవంగా అందరం ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన వర్గాలు కావచ్చు, బ్యాక్వర్డ్ క్లాసెస్ కావచ్చు, ఈయనను దేవుడు కొలవాలి. వాస్తవంగా చెప్పాలంటే ఈయన ఆదర్శంగా తీసుకోవాలి. మనము అంబేద్కర్ను పొగుడుతాం, పూలేని పొగుడుతాం, పెరియాను పొగుడుతాం, కానీ ఈ యొక్క తెర వెనుక ఇంప్లిమెంట్ చేసిండు ఈ కర్పూరి ఠాకూర్ గురించి మన ఎవరికి కూడా తెలియదు. జూమ్ చేసుకో ఒకసారి. నేను ఇది ఒక దగ్గర దొరికితే తీసుకొచ్చిన వాస్తవంగా ఈయన ఇలాంటి వాళ్ళకు తెలియాలి కాబట్టి నేను తీసుకొచ్చిన విషయం వాస్తవం గుర్తుపెడుతున్నాను. సో ఈయనే లేకపోతే ఈరోజు బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే మండల్ కమిషన్ అనేటువంటి విషయం కూడా తెలియదు. మొట్టమొదటిసారి ఈ దేశంలో బీహార్ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ కల్పించినటువంటి ఒక గొప్ప నేతగా మనం గొప్ప కూడా. అందుకే ఈయనకు భారతరత్న వచ్చింది. భారతరత్న రావడం వెనకాల చాలామందికి కర్పూరి ఠాకూర్ ఎవరో తెలియదు.
తెలియదు. మోరోవర్ అసలు ఆయన పేరు సజెస్ట్ చేసినప్పుడు, ఆయన గురించి డిస్కషన్ జరిగినప్పుడు congress పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కొంతమంది ఇంటర్నల్గా బీజేపీలో కూడా వద్దని వ్యతిరేకించినటువంటి ఇది మనం చూసినాం.
Yes yes
అంతెందుకన్నా సింపుల్ లాజిక్ నేను ఒకటి చెప్తా చూడు. ఈ congress ఎంత దిక్కుమాలిందంటే పివి నరసింహారావుకి మొన్న ఇచ్చినటువంటి సన్మానంలో, భారతరత్న సన్మానంలో కూడా మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు ఫ్రంట్ రోలో.
అవును అవును.
ఆ ఫోటో దొరికితే తెప్పించుకోండి, లేదంటే గూగుల్లో సెర్చ్ చేయండి మీరు. కనీసం చప్పట్లు కొట్టిన పాపాన పోలేదు భారతరత్న అనౌన్స్ చేస్తుంటే.
పాపం.
ఆయన కొడుకు వచ్చి చప్పట్లు కొడితే ఎంతమంది congress నాయకులు పివి నరసింహారావుకి భారతరత్న వస్తే చప్పట్లు కొట్టిరు?
అవును
congress వాడు కదా, బీజేపీ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది?
అవును అవును.
భారతదేశ ముద్దు బిడ్డ అన్నప్పుడు ముద్దు బిడ్డే, అది ఏ పార్టీ అయినా కానీ ఎవరైనా కానీ.
ఎస్ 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 ఎస్.
అరే కనీసం congress వాళ్ళు congress లీడర్కి అంటే
ఆయన చనిపోతే సరిగైన
సెండ్ ఆఫ్ ఇయ్యలే ఆయనకి.
సెండ్ ఆఫ్ ఇయర్ వాస్తవంగా.
ఏ తెలుగుడని చిన్న చూపా, లేదు అంటే అన్ని రకాల దేశం development కోసం పనిచేసాడని చెప్పేసి చిన్న చూపా?
ఆయన దేశ ఆర్థిక సంస్కరణ చేసినట్టు కృషి మామూలు గొప్పది కాదు కదా.
అదే అంటున్నా నేను. అంటే దేశం కోసం congress లో ఉన్నోడు ఎవడు పనిచేయొద్దు.
So
ఫస్ట్ ఆఫ్ ఆల్ Italy కోసమో పాకిస్తాన్ కోసమో పనిచేయాలి.
yes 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 yes
అట్లా చేసినోడే congress ప్రాపర్ లీడర్ అన్నట్టు.
ఎస్. అయితే ఇక్కడ మనం అందరూ కూడా కర్పూరి ఠాకూర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించిన రిజర్వేషన్ విషయం కల్పించినటువంటి ఒక గొప్ప నాయకుడు బీహార్లో అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈయనకు భారతరత్న రావడం వెనకాల ఇదే కోణం. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. రేపు భారతీయ జనతా పార్టీ తీసుకోబోయే నిర్ణయాల్లో ఈయన ఆలోచన సరళి ఉంటుంది అనేది నేను స్పష్టంగా చెప్పగలను. ఖచ్చితంగా చేస్తాను ఒక నమ్మకం కూడా నాకున్నది. లేకపోతే ఖచ్చితంగా రేపు జరగబోయే ఉద్యమాలు కూడా ఇక్కడ బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించిన ఉద్యమాలే చాలా పెద్ద ఎత్తున జరగబోతున్నాయి. దానిలో ఎవరు ఎలా కొట్టుకోపోతారో అర్థం కూడా కాదు.
అది
ఖచ్చితంగా congress party ఇలాంటి వాటి గురించి మాట్లాడుతుందంటే కారణమే ఇగో ఇలాంటి వాళ్ళ కృషి.
ఈయన కర్పూరి ఠాకూర్ లాంటి ఎంతో మంది నాయకులు.
ఎస్, వాస్తవంగా చెప్పాలి, మండల్ కమిషన్ను పూర్తిగా కుంగలో దొక్కిందే congress ప్రభుత్వం అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా పెద్ద దుర్మార్గమైనటువంటి చర్య ఈరోజు congress party చేసింది. వాస్తవంగా ఈరోజు బీసీలను తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది. అదే ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇక్కడ మిత్రులారా, వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఇలా రిజర్వేషన్ కల్పనపై 50% పరిమితం చెప్తా ఉన్నారు కదా. గత ఎన్నికల్లో మీరు బీసీలకు ఎంతమందికి టికెట్ ఇచ్చారండి? 21, 19 మందికో 20 మందికో ఇచ్చారు.
అంతే మొత్తం
ఈ దేశంలో ఈ రాష్ట్రంలో 55% నుంచి 60% ఉన్నటువంటి బీసీలకు కేవలం 20%, 20% కూడా కాదు.
బీసీలు.
ఇంకా ఈ మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నిక, ఇప్పుడు జరుగుతున్న ఎంపీ ఎన్నికల్లో ఎంతమందికి టికెట్లు ఇచ్చినండి? కేవలం సికింద్రాబాదు, జహీరాబాదు, ఇంకో 2, 3, 4 టికెట్లు ఇస్తారా? ఈ 17 ఎంపీ టికెట్లు ఉంటే మొత్తం మీరు రెడ్లకి ఇచ్చుకొని ఈరోజు బ్యాక్వర్డ్ క్లాసెస్ అనదొక్కుతారా? అసలు మీరు చేసే పనిలో చెప్పే వ్యవహారంలో ఏమన్నా పొంతనుందా? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మీరు మీ విత్ ఇన్ the పార్టీలో మీకు ఉన్నటువంటి దాంట్లో అందరికీ టికెట్లు ఇవ్వండి చూద్దాం, బీసీ వర్గాలకు టికెట్లు ఇవ్వండి చూద్దాం. ఇచ్చే ఆ పరిస్థితి అసోయి ఉండదు. ఏమనంటేనేమో ఈ ప్రజల ముందు ఇష్టారీతిన హామీలు పెట్టేసి గెలిచినా చూద్దాంలే. ఇప్పుడు అదే జరుగుతుంది కదా. మీ 6 గ్యారంటీల్లో ఎన్ని గ్యారంటీ ఇంప్లిమెంట్ చేసారు? ఒక గ్యారంటీ అయినా కానీ చక్కగా అమలవుతుందా?
ఏదీ లేదు, అన్ని పనికి మాలిన ముచ్చట్లు. ప్రజలకు ఈరోజు ఫ్రీ బీస్ ఇచ్చేసి వాళ్ళ సోమరిపోతులు తయారు చేయాలనేటువంటి ఒక సోయి తప్ప వేరే ఏదీ లేదు, చిత్తశుద్ధి లేదు. వాళ్ళను ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలుగా వాళ్ళ కాళ్ళ మీద, వాళ్ళ చేతుల మీద వాళ్ళు నిలబడి ఈరోజు బతికేటువంటి పరిస్థితి వచ్చే విధంగా ప్రభుత్వాల యొక్క పాలసీలు ఉండాలి. అంతేగాని ఇంట్లో కూర్చొని తినంటారా బాబు, మీకు అన్నం ఇస్తాం, బియ్యం ఇస్తాం, మీ బతుకంతే అని ఈరోజు సోమరిపోతులుగా తయారు చేయడం వద్దు. ఆ పరిస్థితి చేయొద్దు ఎప్పుడు కూడా.
వీళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇవి కూడా చూద్దాం కీలక అంశాలు. అగ్నివీర్ పథకం రద్దు. అసలు అగ్నివీర్ ఎందుకు పెట్టిరండి? ప్రతి పౌరుడు సైనిక సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకోవాలి, వాడు దాంట్లో training ఉంటే ఏ రోజు ఏం అవసరం పడుతుందో తెలియదు అనేటువంటి ఉద్దేశాన ప్రపంచ దేశాలన్నీ దీన్ని ఎంకరేజ్ చేస్తుంటే ప్రతి దేశంలో ఉండేటువంటి పౌరులు యుఎస్ కానీ యూకే కానీ, లేదంటే నాకు తెలిసి నార్త్ కొరియా లాంటి ఒక వాడు మనకు కావాలేమో నాకు తెలిసి,
Yes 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 encourage చేస్తున్నాయి. వాస్తవం కూడా ఈ పథకం అనేది ఉండాలి. ఎందుకు ఉండాలంటే ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా తన యొక్క సమయాన్ని, కొంత సమయాన్ని తన జీవితకాలం దేశం కోసం ఖచ్చితంగా కేటాయించాలి.
దేశం కోసం కేటాయించాలి.
అది అవసరం కూడా వాస్తవంగా. ఎందుకంటే అలా చేసిన వాళ్ళకే ఈ అన్ని రకాల రిజర్వేషన్లు కానీ, అన్ని రకాల ప్రభుత్వం సంబంధించిన స్కీములు, పాలసీలు ఏమున్నా కానీ అవి వాళ్ళకు కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఉండాలి వాస్తవంగా.
ఎందుకు దీంట్లో ట్రైనింగ్ తీసుకుంటే వాడు సరే పోనీ నీకు ఆర్మీలో ఉద్యోగం రాలే, బట్ నువ్వు training తీసుకుంటే నీ చుట్టుపక్కల జరిగేటువంటి వాటితో, లేదా ఎవడో దొంగ వచ్చిండు, లంగు వచ్చిండు, కత్తి పట్టుకొని వచ్చిండు, కర్ర పట్టుకొని వచ్చిండు, వాటితో ఫైట్ చేయడం నీ బాడీలో ఎంతో కొంత సత్తు ఉండాలి కదా.
Yes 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 yes.
Jammu కాశ్మీర్కు రాష్ట్ర హోదా,
అసలు జమ్మూ కాశ్మీర్ అంశాన్ని మీరు ఇన్ని రోజులు గత 70 పార్టీ కాదని మీరు ఈరోజు మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు.
అది దేశంలో పార్టే కాదన్నారు వీళ్ళైతే దరిద్రులు. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా భారత్దే అని పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా లాంటి వ్యక్తి ఎన్నిసార్లు ముక్త కంఠంతో చెప్పిండో.
ఎప్పుడన్నా జమ్మూ కాశ్మీర్ పోయి మీరు ఇది మన దేశంలో అంతర్భాగం అని చెప్పి ఎప్పుడన్నా చెప్పగలరా? అక్కడ ఉన్నటువంటి జెండా ఇది కాదురా నాయన, ఇది భారత జెండా మనకి వేయండి రా చెప్పి ఎప్పుడన్నా అక్కడ పెట్టిరా మీరు?
ఈ ఈ సిగ్గులేని congress వాళ్ళని చూస్తే ఎంత బాధ అవుతుందంటే, ఇన్ని సంవత్సరాలు బీజేపీ అధికారంలోకి రాకముందు, ఈ ఒక్క విషయంలో మాత్రం బీజేపీని ముమ్మాటికి మెచ్చుకోవాలి. అధికారం లాగా రాకముందు అక్కడున్న చౌక్లో భారతదేశ జెండా ఎగిరేది కాదన్నాడు.
Yes yes
ఇవాళ స్వతంత్రంగా ఆడోళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చి ఇది మన భారతదేశం, మేము జమ్మూ కాశ్మీర్లో జెండా ఎగిరేస్తున్నామని చెప్పుకునేటువంటి స్థాయికి వచ్చిందంటే కారణం ఎవరు?
yes.
మీరు కాదు. ఇన్ని సంవత్సరాలు మీరు చేసింది ఏంది అది?
రైట్ టు అప్రెంటిస్ అన్నమాట.
యవ్వా.
మహాలక్ష్మి పథకం కింద పేద మహిళలకు ఏటా 1,00,000 రూపాయల సాయం. అసలు దాని గైడ్ లైన్స్ ఏంది, దాని కథ ఏంది, కార్యక్రమం ఏం తెలియదు.
ప్రభుత్వ ఉద్యోగాల పరీక్షా ఫీజులు రద్దు ఏకంగా.
బాబా బాబా బాబా, ఇది మావ ఇదేమన్నా ఇప్పుడు ఇట్లా ఇవే పనికి మాలినటువంటి విషయాలు ఎవరు పడితే వాడు అప్లై చేస్తాడు, ఫ్రీగా ఉంది అని చెప్పేసి.
మార్చి 15 నాటికి ఉన్న విద్యా రుణాలు రద్దు. ఆ సొమ్మును ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లిస్తుంది. ఇయ్యే బ్యాంకు స్కాములు అంటే బ్యాంకులు అన్ని నష్టాలు పోయి దివాలాలు తీయడానికి ఇట్లాంటి దిక్కుమాలనే కాదు.
ఎస్.
మైనారిటీలకు వస్త్రధారణ, ఆహారం, భాషలను పర్సనల్ లా ప్రకారం ఎంచుకునే హక్కు ఇస్తాం.
ఇగో ఎన్ని రాష్ట్రాల్లో ఇవాళ హిందువులు మైనార్టీలు, వాళ్ళ గురించి మాత్రం రాదు. మైనార్టీలు అంటే కేవలం ముస్లిమ్స్, క్రిస్టియన్స్ తప్ప ఇంకో భాషే తెలియదు వీళ్ళకి, ఇంకో ఇదే తెలియదు. తప్పుడు వార్తల నియంత్రణకు 1978 నాటి ప్రెస్ కౌన్సిల్ ఇండియా చట్టాన్ని సవరిస్తాం. ఏ తప్పుడు వార్తల గురించి వీళ్ళే చెప్పాలి, congress వాళ్ళే చెప్పాలి. నేషనల్ హెరాల్డ్ అనేటువంటి పేపర్లో ఎన్ని రాసిర్రు ఏంది అనేటువంటిది వీళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు. ఇంకా దేశవ్యాప్తంగా కులగణన, రిజర్వేషన్లపై 50% పరిమితి తొలగింపు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్లు, విద్యార్థులకు కూడా ఏటా 1,00,000 స్థాయం. సరే, విద్యార్థులు సంవత్సరానికి ఎంతమంది అవుతున్నారు? విద్యార్థులు అంటే ఏ విద్యార్థులు?
అసలు
నర్సరీ నుంచి నీకు డబుల్ ఎంఏలు డబుల్ పిహెచ్డీలు చేసేటోడు కూడా విద్యార్థే కదా.
పీజీ వరకు
ఏ విద్యార్థులకు ఇస్తారు ఇల్లు?
అసలు ఏమన్నా ఈ పనికి ఈ ఇంప్లిమెంట్ అయ్యేటువంటి స్కీమ్స్ అవి అంటే నాకు తెలిసి వీళ్ళు ఎట్లా మేము అధికారులు రాము కదా, ఇచ్చి పడేద్దాం, ఇచ్చి పడేసి మేము మాట్లాడదాం అనే కోణంలో ఉన్న తప్ప ఒక్కటి కూడా కనీసం టెక్నికల్గా, సైంటిఫికల్గా, ప్రాక్టికల్గా ఒక్క అంశం కూడా ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి లేదు వాస్తవంగా చెప్పాలంటే.
అంతే, ప్రాక్టికల్గా వర్క్ అయ్యింది. రైతులకు రుణమాఫీ చేస్తాం, కనీస మద్దతు ధర, ఎంఎస్పి చట్టం తీసుకొచ్చి రైతుల ఆదాయాన్ని పెంచుతాం.
మరి గతంలో 70 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి ఎప్పుడన్నా రైతుల గురించి మరి ఈ మద్దతు ధర గురించి ఎప్పుడన్నా మీరు మరి చట్టం తీసుకొచ్చారా మరి?
అన్న నేను ఒక మాట అడుగుతాను నిన్ను. ప్రస్తుత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే రైతు చట్టం పట్టుకొచ్చిందో దాని అంశం ఏంది?
అవును అవును
దళారుల చేతుల నుంచి తీసుకొచ్చి అరే మీ రైతులు మీరే రేటు ఫిక్స్ చేసుకోండి రా అని చెప్పినటువంటి చట్టం.
తీసుకో, అవును చెప్పు,
ఈ దరిద్రులు ఇప్పుడు ఏదో కొత్తగా తీసుకొస్తా అంటారు. ఆల్రెడీ ఉన్న చట్టానికి జనాల్లోకి తీసుకెళ్ళి నీకు సాత కాలేదు కానీ ఇది చేస్తున్నారు.
అవును
మనం బీసీ కమిషన్ గురించి అండ్ బీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడినాం కదా.
అవును
ఇగో ఇదే పేపర్లో అనుకుంటా, ఇగో బీఆర్ఎస్ గురించి రాసింది కూడా అదే. నాడు గుర్తించలే నేడు పెద్దపీట. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీసీ అస్త్రం, వ్యతిరేకతకు చెక్ పెట్టేలా స్కెచ్, గెలిచే అవకాశం ఉన్నప్పుడు దూరం, ఓటమి తప్పదనుకుని బీసీలకు 6 టికెట్లు, గెలవకపోతే టికెట్లు ఇచ్చినా సద్వినియోగం చేసుకోలేదని బద్నాం చేసే ఆలోచన, భవిష్యత్తులో మళ్ళీ బీసీలు టికెట్లు ఇవ్వకుండా ఉండేందుకు స్కెచ్.
అవును yes yes yes
ఇది మనం ఒక 4 days back 5 days back నువ్వు నేను ఉన్నప్పుడు మనం క్లియర్గా మాట్లాడినాం.
yes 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 yes
ఇది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలను మోసం చేస్తుంది అనేటువంటిది ఇది క్లియర్గా తెలుస్తలేదా ఇడ?
yes yes yes. నేను అదే చెప్తున్నా, నీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ బీసీలకి పార్టీ పదవుల్లో ఎంతమంది బీసీలు ఉన్నారు?
నువ్వు అసలు BRS party, I mean TRS government ఏర్పాటు చేస్తే ఫస్ట్ ముఖ్యమంత్రి దళితుడే అంటివి కదా.
ఏమైంది అది అంటే ఏంటంటే ఓడిపోయే దశలో ఉన్నప్పుడు బీసీలకు ఇచ్చి మేము బీసీలకు ఇచ్చామని చెప్పేసి చేతులు దులుపుకోవడం తప్ప చిత్తశుద్ధి లేనటువంటి ఈ యొక్క దీన్ని ఏమంటారు వీళ్ళను, పనికి మాలిన.
పనికి మాలిన దిక్కుమాలిన దౌర్భాగ్య చర్య ఇది. ఇక చూడు, అప్పుడు 4 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 88 సీట్లను బీఆర్ఎస్ గెలుచుకుంది. ఆ ఊపుతోనే 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగింది. గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్న ఆ ఎన్నికల్లో 4 సీట్లనే బీసీలకు ఇచ్చింది. అందులోనూ ఒకటి గెలుపునకు ఏమాత్రం అవకాశం లేని హైదరాబాద్ సీటు. అంటే ముందు నుంచి స్కెచ్ ప్లానింగ్ అంతా ప్రాపర్గానే ఉన్నది, లేదు ఏమాత్రం తేడా లేదు.
అవును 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 అవును
ఇప్పుడు ఆ 4 సీట్లకు అదనంగా నిజామాబాద్, చేవెళ్ళ సీట్లను కేటాయించారు. నిజామాబాద్లో 2 పర్యాయాలు కల్వకుంట్ల కవిత పోటీ చేశారు. ఇప్పుడు పోటీకి ఆమె నిరాకరించింది, ఎందుకు? ఓడిపోతుందని.
ఓడిపోతాను.
అదే సరే పోనీ ఓడిపోతుంది గెలుస్తుంది, మా అక్క అసలు జైలు ఉన్నది కదా, మా అక్కకి ఎట్లా ఇచ్చారు మీరు పోటీ చేయమని అంటే, లేదా అక్కకు ఆల్రెడీ తెలిసి ఉండాలి, నేను నన్ను ఆల్రెడీ తీసి రేపో మాపో వేసేస్తారు కాబట్టి.
తెలుసు తెలుసు తెలుసు, ఆమె ఓడిపోతుంది తెలుసు, ఓడిపోతే అనవసరంగా మళ్ళీసారి ఇచ్చబోతుంది తెలిసి ఆమె చేయలే వాస్తవంగా. ఇది కథ.
ఎన్ని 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 మాటలు, ఎందుకు ఈ తప్పుడు ప్రచారాలు, ఎందుకు ఈ తప్పుడు కథలు మీ?